అమ్మ ఇద్దరే రండి ఇక్కడ.
ఇద్దరే ఇద్దరే అండి.
నిలబడగలరు అలాగా?
సార్ సెంటర్కి ఫోటో తీయాలండి.
అలా రండి అమ్మ. మీరు అలా అక్కడికి వెళ్ళి మొత్తం బడి కొద్దిగా వెళ్ళి. అమ్మ ఇద్దరే రండి ఇక్కడ.
ఇద్దరే ఇద్దరే అండి.
నిలబడగలరు అలాగా?
సార్ సెంటర్కి ఫోటో తీయాలండి.
అలా రండి అమ్మ. మీరు అలా అక్కడికి వెళ్ళి మొత్తం బడి కొద్దిగా వెళ్ళి. అనకాపల్లి జిల్లా వి. మాడుగుల మండలం ఏదో తాటిపర్తి పంచాయతీలో ఉన్నటువంటి అజాపురం గ్రామానికి మాడుగుల నుంచి ఈ గ్రామానికి సుమారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామానికి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం, ఇక్కడ రోడ్ల నిర్మాణం చేయకుండా నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్యం కారణంగా ఈ రోజు పాంగి మత్స్యమ్మ చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికే ప్రభుత్వాలకి ఎన్నోసార్లు గ్రామస్తులు, యువతల గిరిజన సంఘాలుగా మేమందరం కూడా ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేశాం. మా గ్రామానికి బ్రిడ్జ్ వేయండి, మా గ్రామానికి రోడ్డు వేయండి అని చెప్పేసి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చాం. వినతి పత్రాలు ఇచ్చినా సరే ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవరు కూడా ఈ గ్రామానికి ఇక్కడ బ్రిడ్జ్ వేయకపోవడం, ఇక్కడ రోడ్డు వేయకపోవడం కారణం చేత ఈ రోజు పాంగి మత్స్యమ్మ చనిపోయిందని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం అందరూ స్పందించి వెంటనే గ్రామానికి రోడ్డు బ్రిడ్జి నిర్మాణం అనేది చేయాలని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా గిరిజనులతో పాటు మేము కోరుతా ఉన్నాం. రండి రండి.